సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పంచాయతీ సబ్ డివిజన్ కార్యాలయంలో 5,000 రూపాయల లంచం తీసుకుంటూ మేళ్లచెరువు పంచాయతీ ae రంగరాజు రెడ్ హ్యాండెడ్గా దొరికారు. వివరాల్లోకి వెళ్తే మేళ్లచెరువు మండలం కప్పలకుంట తాండా మాజీ సర్పంచ్ కృష్ణానాయక్ ఎల్ఈడీ బల్బులకి సంబంధించిన వ్యవహారంలో బిల్లులు జాప్యం చేయడంతో ACBని ఆశ్రయించారు. ఎంబీ రికార్డ్ చేసేందుకు 5,000 లంచం డిమాండ్ చేసిన మేళ్లచెరువు పంచాయతీరాజ్ ae రంగరాజును అవినీతి నిరోధక శాఖ అధికారులు పంచాయతీరాజ్ సబ్ డివిజన్ కార్యాలయంలో పట్టుకున్నారు. ACB DSP Srinivas తెలిపిన వివరాల ప్రకారం కప్పలకుంట తాండాకు చెందిన ధరావత్ కృష్ణ పంచాయతీరాజ్ పనులు చేయగా దానికి ఎంపీ రికార్డు బిల్లు చేసేందుకు 5,000 ఇవ్వాలని డిమాండ్ చేయడంతో ACB అధికారులను ఆశ్రయించడం జరిగిందని, దీంతో 5,000 రూపాయల లంచం తీసుకుంటుండగా తాము వలపని పట్టుకున్నామని తెలిపారు.
ఈరోజు సాయంత్రం 4 గంటల సమయంలో పంచాయతీ ae గారు రంగరాజు, మేళ్లచెరువు మండలం, హుజూర్నగర్ డివిజన్, సూర్యాపేట డిస్టిక్ 5,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా వాళ్ళ ఆఫీసులో ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
పైకి పెట్టలేదు, పైకి పెట్టలేదు.
దానికి కారణం ఏంటంటే కృష్ణ ధరావత్ కృష్ణ రెసిడెన్సీ కప్పలతాండా, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట డిస్టిక్ అనే ఫిర్యాదుదారుడు మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన వాళ్ళ గ్రామంలో, చుట్టుపక్కల గ్రామాల్లో కొన్ని వర్క్స్ చేయడం జరిగింది. పంచాయతీ వర్క్స్ కొన్ని జరిగింది. దాని నిమిత్తం ఎంబీ రికార్డ్ చేయడానికి కోసం, మెజర్మెంట్ బుక్ రికార్డ్ చేయడం కోసం ఆయన రికార్డ్ చేశాడు. చేసిన తర్వాత 5,000 రూపాయలు లంచం అడిగాడు. గత 30 తారీఖు కంప్లైంట్ మాకు వచ్చింది. అవన్నీ పూర్తిగా వెరిఫై చేసి ఈరోజు 5,000 రూపాయలు లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండ్గా ఆయన్ని మేము పట్టుకోవడం జరిగింది. అయితే ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం అడిగితే దయచేసి ACB DSP Nalgonda గారిని సంప్రదించాలని కోరుతున్నాను. మా యొక్క నెంబర్ 9154388918 లేదా టోల్ ఫ్రీ నెంబర్ 1064. ప్రభుత్వ అధికారులు ఎవరైనా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎక్కడైనా సరే లంచం అడిగితే దయచేసి మా ACBని ఆశ్రయిస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మనం చేస్తున్నాం.